చూడండి, ఇలాగ కళాయిలో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది గుడ్డు కూర అండి. అంటే ఎప్పుడు ఫ్రైలు చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం ఉల్లిపాయలు వేసుకొని కూరలాగా ఎలా చేస్తాననేది చూడండి. నేను ఎలా చేస్తాననేది చూడండి, మీరు ఎలా చేస్తారనేది చెప్పండి. ఇట్లా గుడ్లన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలు. చూడండి, గుడ్లు తీసేసిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. చూడండి, కొంచెం తాలింపు గింజలు, ఇవి కొంచెం చిట్టుపట్లాడాలండి, కొంచెం వేగాలి. చూడండి, ఇలా చిట్టుపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఒక నాలుగు ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి ఈ విధంగా చూడండి ఇలా సన్నగా కట్ చేసాం అనమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని నేనైతే నాలుగు కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను ఉల్లిపాయ ఉల్లిపాయలు. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఆయిల్ వేసి ఇవి మగ్గాలండి బాగా ఆయిల్లో. ఇలా వేగుతుండగానే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు అనేవి మగ్గాలంతే కానీ ఇంక బ్రౌన్ కలర్ వచ్చేలాగా మాడిపోయినట్టు వేపుకోకూడదు అనమాట. ఆయిల్లో బాగా మగ్గాలి అంతే. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే లేకపోతే మాడిపోయినట్టు వచ్చేస్తుంది. ఇది ఇంకొంచెం మగ్గాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గితే దగ్గరికి అవుతాయి అన్నమాట. ఆయిల్ కొంచెం పైకి కనిపిస్తుంది. చూడండి, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, మనం ముందుగా వేపుకున్న కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత కారం, అంటే మీరు ఎంత కారం తినగలుగుతారో అంత వేసుకోవాలండి. నేను రెండు చెంచాలు వేస్తున్నాను. ఇది చిన్న చెంచానే. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, నేను వేసిన కారం సంబార్ కారం అనమాట. ఇది మీరు మామూలు గొడ్డు కారం వేసుకోవాలంటే దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఆ కారం వేసుకుంటే చాలా కమ్మని టేస్ట్ వస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి ఈ మసాలా కారం అనమాట, అంటే మనకి సంబార్ కారం అంటారు మన సైడు, అంటే ఆంధ్ర సైడు. ఈ సంబార్ కారం వేసుకున్నా కూడా దీంట్లో అన్ని మసాలాలు కలిసి ఉంటాయండి, చాలా కమ్మగా ఉంటుంది కారం. ఇంతేనండి, చాలా సింపుల్గా కోడిగుడ్డు కూర అండి. ఇది ఫ్రైలాగా కాదు, కూర అనమాట. ఎలా ఉందో చెప్పండి, నచ్చితే మీరు కూడా ప్రయత్నించండి. Thank you.